Welcome to one zero eight News Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. స్కూల్ బకాయిలు ఇరవై ఐదు కోట్లు తీరిస్తేనే పుస్తకాలు, రేవంత్ రెడ్డికి ప్రవీణ్ కుమార్ సూటి ప్రశ్న. లొంగిపోయిన పదకొండు మంది మలేషియా మావోయిస్టులు, దర్యాప్తు చేపట్టిన పోలీసులు. తెలంగాణ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్గా సీతాదయాకర్ రెడ్డి నియామకం. ఆరు గ్యారెంటీలు ఏమయ్యాయి? హామీలిచ్చి చేతులెత్తేస్తారా? వర్ధన్నపేట ఎమ్మెల్యేను నిలదీసిన మహిళలు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్న ఆరు వందల మంది ఎస్సీ విద్యార్థుల ఆవేదన వర్ణనాతీతం. ఆ స్కూల్ బకాయిలు ఇరవై ఐదు కోట్లు తీరిస్తేనే పుస్తకాలు ఇస్తామని యాజమాన్యం అంటుందని, ఎస్సీ కార్పొరేషన్ ఏమో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మాకు డబ్బులు ఇవ్వకపోతే మేమేం చేస్తామని ముఖం చాటేస్తుందంటూ ప్రవీణ్ కుమార్ ఆగ్రహించారు. ఈ వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు, చైర్మన్లు యథావిధిగా మొద్దునిద్రలో ఉన్నారని, భట్టి గారేమో బడ్జెట్ పెట్టి చేతులు కడుక్కుంటున్నారని, సీఎం గారు భూముల దందాలో బిజీ బిజీ, ఇంకా ఈ మాలమాదికల ఇతర పేదల గోసను ఎవరు పట్టించుకుంటారు అంటూ రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మరి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రతి సంవత్సరం కూడా అరవై మంది విద్యార్థులను చేర్చే ఒక స్కీమ్లో వీళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలను చేర్పించిండ్రు. ఈ విధంగా Hyderabad public school Begumpet campus, అదేవిధంగా రామంతపూర్ క్యాంపస్లో దాదాపుగా ఆరు వందల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. అయితే చాలా బాధాకరమైన అంశం ఏంటంటే, ఒక దురదృష్టకరమైన అంశం ఏంటంటే, ఈ రాష్ట్రానికి ఎస్సీ కులాల అభివృద్ధి శాఖ మంత్రి లేకపోవడం, మరి అదే సామాజిక వర్గానికి చెందిన మల్లు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కు ఇంతవరకు ఎస్సీ అభివృద్ధి శాఖ నుంచి పోవాల్సిన ఇరవై ఐదు కోట్ల రూపాయల బకాయిలు పోలేదు. దానివల్ల ఈ విద్యార్థులందరికీ కూడా ఈ విద్యా సంవత్సరం అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో వాళ్ళకు రావాల్సిన పుస్తకాలు ఏవి కూడా ఆ పిల్లలకి ఇవ్వలేదు. తల్లిదండ్రులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం తీసేసిండ్రు. ఆ పిల్లలను రెండవ తరగతి అంటే సెకండ్ క్లాస్ సిటిజన్స్ లాగా చూస్తూ ఉన్నారు. అంటే ఊర్లలో అంటరానితనం ఉంది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో కూడా అదే పరిస్థితి ఉండేటట్టుగా ప్రభుత్వమే తోడ్పాటు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది.
నిషేధిత సిపిఐ గాలికొండ ఏరియా కమిటీకి చెందిన పదకొండు మంది మలేషియా సభ్యులు శనివారం ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అమిత్ బర్దార్ ముందు లొంగిపోయారు. వారిపై గతంలో ముప్పై తొమ్మిది క్రిమినల్ కేసులు నమోదయ్యాయని పోలీసులు తెలిపారు. లొంగిపోయిన మలేషియా సభ్యులు వంతల భాస్కర్రావు, తంబెలి సుబ్బారావు, కొర్ర కృష్ణ, గిమ్మిలి పెంటయ్య, మరో ఏడుగురు. వీరంతా జీకే వీధి ప్రాంతానికి చెందిన వారని సమాచారం. తెలంగాణ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్గా సీతాదయాకర్ రెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. చైర్పర్సన్తో పాటు ఆరుగురు సభ్యులను ప్రభుత్వం నియమించింది. కంచర్ల వందన గౌడ్, బి అపర్ణ, మర్రిపల్లి చందన, గోగుల సరిత, ప్రేమలత అగర్వాల్, బి వచనకుమార్ కమిషన్ సభ్యులుగా ఉంటారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ సర్కారు విఫలమైందని ప్రజలు భగ్గుమంటున్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారంలో శనివారం కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై బాపు జై భీం జై సంవిధాన్ యాత్రలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, సీనియర్ నేత వరద రాజేశ్వరరావు పాల్గొనగా ప్రజలు సమస్యలపై నిలదీశారు. జై బాపు జై భీం జై సంవిధాన్ యాత్రలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, సీనియర్ నేత వరద రాజేశ్వరరావు పాల్గొనగా ప్రజల సమస్యలపై నిలదీశారు. దూప్తాండా, పెద్దతాండా, మోత్యతాండా, రావూర్ మీదుగా సాగిన యాత్రలో తండావాసులు కాంగ్రెస్ పాలనపై మండిపడ్డారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by సెవెన్ని follow అవ్వండి. నమస్తే.